Kavitha గుర్తుందా, నువ్వు జైలుకి వెళ్ళక ముందు మహిళల కొరకు ఫైట్ చేస్తున్నాను అన్నావు, మహిళలను జైలు పంపకుండా ఉండడానికి. ఆ డ్రామా ఢిల్లీలో వర్కౌట్ అయిందా? అవ్వలేదు. ఈసారి ఈ బీసీ నినాదం నువ్వు తీసుకుంటున్నావే, ఏమైనా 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 కన్ఫ్యూజ్ అవుతున్నావా ఏంటి? మీ నాన్న బీసీ కాదు, మీ అన్న బీసీ కాదు, నువ్వు కూడా బీసీ కాదు కదా. నువ్వు వెలమ దొరలు అంటారు, చాలామంది మిమ్మల్ని దొంగలు అంటున్నారు. ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు మీ నాన్న, మీరందరూ కలిపి రాష్ట్రాన్ని దరిద్ర అవినీతి అక్రమ రాష్ట్రం చేసింది ఎవరు? బంగారు తెలంగాణను తీసుకొని రెండు వేల పద్నాలుగులో లక్ష యాభై వేల కోట్లు మిగిలిన తెలంగాణ మీరు వదిలేటప్పటికి ఏడు లక్షల కోట్లు, అంటే మీ హాయంలో ఎనిమిది లక్షల కోట్లు కనిపించట్లా, మూడు లక్షల కోట్లు సంవత్సరానికి ఆదాయం. ఏమైంది? ట్రంప్ కూతురు వస్తే డ్యాన్సులు వేశారు, మోదీ, మీ నాన్న, నువ్వు, మీ అన్నయ్యన. ట్రంప్ కూతురు వస్తే, ట్రంప్ కాదు. ఇప్పుడేమో బీసీలను బీసీ నినాదంతో సర్పంచ్ల ఎలక్షన్కి వెళ్దామని. ఈ బీసీ బానిసలకు నేను ఒకటే చెప్తున్నాను, బీసీ బానిసలారా బయటకు రండి. వి హనుమంతరావుకి అనేక సార్లు చెప్పాను, లాస్ట్ మంత్ కూడా చెప్పాను. లాస్ట్ మంత్ కాదు, డిసెంబర్, ఈ మంత్లోనే. మధు యాస్కి ఇక్కడ రెండుసార్లు ఎంపీ, అనేక సార్లు కలిసాడు. లాస్ట్ మంత్ కూడా ఆఫీస్కి వచ్చాడు. వచ్చి ఇది అది నాకు గిఫ్ట్లు ఇచ్చి సార్ అని మొత్తం షెట్లు ఆడడానికి వచ్చి వీడియోలు చేసుకుంటున్నాడు. ఏమంటే next day Revanth Reddy appointment ఇచ్చి గంట అంటే నాతో ఆడి వీడియోలన్నీ తీసుకెళ్తే సంవత్సరం నుంచి కలయని రేవంత్ రెడ్డి ఈ మధు యాస్కిని గంటల్లో కలిశాడు. ఇక్కడ అరవింద్ ఉన్నాడు ఎంపీ, ఆయన ఎవరో నాకు తెలియదు కానీ వాళ్ళ నాన్న నా మిత్రులు, శిష్యులు, అనేక మీటింగ్లకు వచ్చారు. మా అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్, చనిపోయినంత వరకు మాట్లాడారు. టీఆర్ఎస్లో ఎందుకు చేరారంటే కాంగ్రెస్ అంత దరిద్ర పార్టీ లేదన్నాడు ఆయన. ఎందుకని అడిగా, అయ్యా నన్ను పీసీసీ చీఫ్ చేశారు, పొన్నాలక్ష్మిని పీసీసీ చీఫ్ చేశారు, ఇప్పుడు ఒక బీసీ నిజామాబాద్ అని పీసీసీ చీఫ్ చేశారు. అంటే అర్థమేంటి? ఈ పీసీసీ చీఫ్లుగా మమ్మల్ని బానిసం పని చేసి రెడ్లు ఐదు శాతం ఉన్న రెడ్లు పన్నెండు మంది ముఖ్యమంత్రులు చేశారు వీళ్ళు. ఇంత పెద్ద మహా మహా మేధావులు బీసీలు, అరవై శాతం ఉన్న మన బీసీలు వంద లీడర్స్ ఎం ఎమ్మెల్యేలు ఎంపీలుగా చేసిన మన బీసీలు కాంగ్రెస్ పార్టీకి ఏ రోజైనా చిత్తశుద్ధి ఉండి డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఒక బీసీని ముఖ్యమంత్రి చేయలేదని పొన్న లక్ష్మీ రాజీనామా చేశాడు. నేషనల్ బీసీ లీడర్స్ అందరూ రాజీనామా చేశారు. గులాం నబీ, కపిల్ సిబ్బల్ రాజీనామా చేశారు. రాష్ట్రంలో ఉన్న పెద్దలందరూ రాజీనామాలు చేశారు. ఒక్క బీసీ దొరకలేదా అంటే మనం అంత దరిద్రులమా? మనం అంత పనికిమాలోలమా? మన ఓట్లేనా వాళ్ళకి కావాలి? మన సేవలేనా కాంగ్రెస్ పార్టీకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావాలి? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్క రోజైనా ఒక్క బీసీని ఒక రోజుకైనా ముఖ్యమంత్రి చేశారా? ఇప్పుడు బీసీ నినాదం వీళ్ళకి. తల్లి కవితమ్మ, మీ నాన్న ఏమన్నాడు నాతో అందరితో? దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాను అన్నాడు. ఎలా టోపీలు పెట్టాడు, అందరమే నమ్మాం. ఏ దళితుడినైనా ముఖ్యమంత్రి చేశాడా? బంగారు తెలంగాణ అని చెప్పి అప్పులు తెలంగాణ, దరిద్ర తెలంగాణ, నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు దాని గురించి మరి చెప్పే అవసరం లేదు, రెండు మూడు రోజుల్లో చెప్తాను ఈ కాళేశ్వరం గురించి వీలైతే. నిధులు అబ్బా మీకెంత? టీవీ నైన్ రజనీకాంత్ అడిగాడు, వాచ్ ఎంత అమ్మంటే పాతిక లక్షలే. నీ దుబాయ్లో ఇల్లు ఎంత? ఇరవై ఐదు కోట్లు. అవును, మేము కష్టపడుతున్నాను సంపాదిస్తున్నాం. ఏడుదో కొంచెం సీక్రెట్ చెప్పకూడదు అందరికీ. మీ కుటుంబం ఎలాగ లక్షల కోట్లు సంపాదించింది నాకు తెలుసు కదా, మీ చిట్టా అంతా నా చేతిలో ఉంది. సర్పంచులారా, మళ్ళా మోసపోతారా మీరు ఈ రెండు పార్టీలు నమ్మి? మోసగాళ్ళే గజ దొంగలు నమ్ముతారు, మోసగాళ్ళు నమ్ముతారు. మీరు కూడా మోసగాళ్ళైతే బుద్ధున్నోడు ఎవడు కూడా వీళ్ళు మరి నమ్మడు. ఎందుకు? రేవంత్ రెడ్డి వచ్చి ఇంకో లక్ష పదివేల కోట్లు అప్పు పెరిగింది. ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటే ఐదు లక్షల కోట్లు అప్పు పెరుగుతుంది. ఇంకా ఎంతకాలం? నేను ఒకటే అడుగుతున్నా, ఇంకెంతకాలం? ఆ అంబేద్కర్నే రెండుసార్లు గెలనివ్వలేదు ఈ దరిద్రులు, ఈ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కరే రాజీనామా చేశాడు కాంగ్రెస్ పార్టీ మినిస్ట్రీకి. ఇప్పుడు అంబేద్కర్ నినాదం అమిత్ షా ఏదో అన్నాడట, వీళ్ళు అంబేద్కరిస్టులట. బుద్ధి లేదా మీకు?